హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఎనిమిది గ్రాముల బంగారం అంటే కాసు బంగారం, మనం కాసు బంగారం తొంభై ఐదు రోజుల్లో కనుక కొనుక్కోవాలంటే కనుక మనం ఏ విధంగా సేవింగ్స్ అనేవి చేసుకోవాలి అన్నది చూద్దామండి. మనం కాసు బంగారం అంటే యాభై రెండు వేలు ఈ సుమారు. ఆ యాభై రెండు వేలు మనం ఏ విధంగా పొదుపు చేసుకోవాలో చూద్దాము. తొంభై ఐదు రోజులు అంటే మనం ఒకటి నుంచి పది వరకు ఒక భాగం, పదకొండు నుంచి ఇరవై వరకు ఒక భాగం, ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు ఒక భాగం, అట్లాగా మొత్తం తొమ్మిది భాగాలుగా చేసుకుందామండి. తర్వాత ఇంకొక ఐదు రోజులు తొంభై ఒకటి నుంచి తొంభై ఐదు వరకు ఒక భాగం. అయితే మనము ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఏ విధంగా పొదుపు చేసుకుంటున్నామో అదేవిధంగా పదకొండు నుంచి ఇరవై వరకు కూడా, మళ్ళీ ఇరవై ఒకటి నుంచి ముప్పై, ముప్పై ఒకటి నుంచి నలభై అదేవిధంగా పొదుపు చేసుకోవాలండి. మనము ఒకటి నుంచి ఒకటో తారీఖు ఒకటో రోజు మనం ఆరు వందలు, రెండో రోజు ఐదు వందల తొంభై, అలాగా పదిహేను రూపాయలు తగ్గించుకుంటూ మనము పొదుపు అయితే చేసుకుందామండి. ఐదు ఎనభై, ఐదు డెబ్బై, ఐదు అరవై, ఐదు యాభై అట్లాగా మొత్తం ఐదు వందల పది వరకు. అట్లాగా మళ్ళీ ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఏ విధంగా పొదుపు చేసుకున్నామో అట్లాగే పదకొండు నుంచి ఇరవై వరకు కూడా అదే విధంగా పొదుపు చేసుకుందామండి. కానీ తొంభై ఒకటి నుంచి తొంభై ఐదు వరకు మనం మొదటి ఐదు రోజులు ఏ విధంగా పొదుపు చేసుకున్నామో అదే విధంగా పొదుపు చేసుకుందామండి. అయితే మనం ఒక పది రోజులు సేవింగ్స్ మనం పొదుపు చేసుకుంది ఎంత అన్నది చూస్తే కనుక ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే అవుతుందండి. మనము తొమ్మిది భాగాలుగా చేసుకొని పొదుపు చేసుకుంటున్నాం కదా సేమ్ ప్యాటర్న్లో, అప్పుడు మనకి ఎంత అవుతుందంటే నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే అవుతుందండి. తర్వాత తొంభై ఒకటి నుంచి తొంభై ఐదో రోజు వరకు మనం పొదుపు చేసుకుంటున్నాం కదా, ఈ ఐదు రోజులు కలిపి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుందండి. మనము ఈ తొంభై రోజులు అన్నది వరుసగా మనం అలాగా ప్రతి నెలలో ముప్పై రోజులు పొదుపు చేయకుండా చక్కగా ప్రతి నెలలో ఒక రెండు ఇరవై రోజులు రెండు భాగాలు అంటే పదకొండు నుంచి ఇరవై వరకు అలాగా, తర్వాత ఇంకో నెలలో ఇంకొక ఇరవై రోజులు అలాగా పొదుపు చేసుకుని ఒక ఐదు నెలలు కూడా పొదుపు చేసుకోవచ్చండి. ఎందుకంటే మనము ఒకేసారి అంత పొదుపు చేయలేనప్పుడు ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అట్లా అట్లా కాకుండా మనం ఒక పది రోజులు నెలలో ఒక పది రోజులు కూడా పొదుపు చేసుకోవచ్చు, అట్లాగా తొమ్మిది నెలలు కూడా పొదుపు చేసుకోవచ్చు అండి. అయితే మనకి మొత్తం కలిపి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ప్లస్ ఆ రెండు వేల తొమ్మిది వందలు కలిపితే యాభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అవుతుందండి మనం పొదుపు చేసుకున్నది. మనం కాసు బంగారం కోసం మనం ఇప్పుడు యాభై రెండు వేలు పొదుపు చేసుకోవాలి. ఈ విధంగా పొదుపు చేసుకుంటే ఇంత అయితే అవుతుంది. ఇదండి తొంభై ఐదు రోజుల్లో కాసు బంగారం అంటే ఎనిమిది గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం నా సేవింగ్స్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.